Welcome to Abhinav Bharath. ప్రజాస్వామ్య వ్యవస్థలో సంక్షేమం అనేది ఒక అంతర్భాగం అయితే, ప్రస్తుత కాలంలో రాజకీయ ప్రయోజనాల కోసం ఓట్ల వేటలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా ప్రకటిస్తున్న ఉచిత పథకాలు దేశ ఆర్థిక పునాదులను కదిలిస్తున్నాయి. ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ అంశంపై గట్టి హెచ్చరికలు జారీ చేసింది. ఓట్ల వేటలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా ప్రకటిస్తున్న ఉచిత పథకాలు దేశ ఆర్థిక వ్యవస్థల అప్పుల ఊబిలోకి నెట్టుతున్నాయని ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తీవ్రంగా హెచ్చరించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఈ నివేదిక ప్రకారం నిబంధనలు లేని నగదు బదిలీ పథకాల కోసం రాష్ట్రాలు చేస్తున్న ఖర్చు గత మూడేళ్లలో ఐదు రెట్లు పెరిగి ఈ ఏడాది ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరుకుందని నివేదిక వెల్లడించింది. చూసారా ఎంత ఉచిత పథకాల వల్ల ఎంత నష్టం జరుగుతుందో. అంటే ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే రాష్ట్రమే కాదు దేశాలు కూడా అప్పుల్లో మునిగిపోతుంది. కాబట్టి ఉచిత పథకాల వల్ల ప్రమాదం ఉందని చెప్పేసి ఆర్థిక సర్వే కూడా హెచ్చరించింది. ఈ భారీ వ్యయం వల్ల రాష్ట్రాల ఆదాయంలో దాదాపు అరవై రెండు శాతం కేవలం జీతాలు, పెన్షన్లు, వడ్డీలు, ఉచితాలకే సరిపోతుంది. ఫలితంగా రోడ్లు, రైల్వేలు, ఆసుపత్రులు, విద్యా సంస్థలు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు వెచ్చించాల్సిన మూలధన వ్యయం దారుణంగా తగ్గిపోతుందని సర్వే ఆందోళన వ్యక్తం చేసింది. ఇలా అప్పులు చేసి మరీ వినియోగం కోసం ఖర్చు చేయడం వల్ల దీర్ఘకాలంలో రాష్ట్రాలు దివాలా తీసే ప్రమాదం ఉందని, కేవలం నగదును చేతిలో పెట్టడం వల్ల పేదరికం తగ్గడం లేదని నివేదిక స్పష్టం చేసింది. అయితే మనం చూసుకుంటూనే ఉన్నాం, గత రెండు పర్యాయాలుగా, అంటే ఈ టర్మ్ కాదని అంతకు ముందు టర్మ్ కూడా, ఈ రెండు టర్మ్లలో ఉచిత పథకాలు అనేటువంటిది చాలా ఎక్కువ అయిపోయినాయి. మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ అదే విధంగా దేశంలో కూడా. అయితే ఈ పథకాల వల్ల ఏమవుతుందంటే సంపద సృష్టి అనేది తగ్గుతుంది. సంపద సృష్టి అనేది లేకపోయినప్పుడు ఏమవుతుంది, మనకు వచ్చే ఆదాయం ఖర్చు చేసుకుంటూ పోతే ఒక సామెత ఉండనే ఉంది, కూర్చొని తింటే కొండైనా కరుగుతుంది అనేసి. అంటే ఆ రకంగా మనము ఊరికే సంపద లేకుండా ఖర్చు చేస్తూనే పోతే మనకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? మనం అంతా కూడా అప్పులు అప్పుల్లో మునిగే ఛాన్సెస్ ఉంటది. ప్రభుత్వాలు ఏం చేస్తాయి, మనతో మెప్పు పొందడానికి, వాళ్ళు రాజకీయంగా అభివృద్ధి చెందడానికి వాళ్ళు అప్పులు తెచ్చైనా మనకు పంచుతారు. తర్వాత మునిగేది ఎవరు? మనమే. అనేక మంది నిపుణులు దీనిపై స్పందిస్తున్నారు. అంటే ఆ ఉచిత పథకాలు అనేటువంటిది రాష్ట్రానికి దేశానికి మంచిది కాదని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు రీసెంట్ గా ఆర్థిక సర్వే కూడా అదే చెప్పింది. ఈ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించేందుకు బ్రెజిల్లో విజయవంతమైన బోల్సా ఫెమిలియా తరహా విధానాన్ని అనుసరించాలని ఆర్థిక సర్వే సూచించింది. అసలు ఈ బోల్సా ఫెమిలియాతో ఎందుకు కంపేర్ చేసింది మన ఆర్థిక సర్వేనంటే, బ్రెజిల్లో ఇది ఒక పథకం అనమాట. బోల్సా ఫెమిలియా అనేటువంటిది ఒక పథకం. ఈ ఈ పథకం వల్ల ఏం చేసిందంటే దాని యొక్క G D P zero point four percent ఉన్నప్పటికీ పేదరికాన్ని నిర్మూలించింది. అంటే మనం చూడండి, మనం మన దేశంలో చాలా సమయంలో ప్రభుత్వాలు కానీ రాష్ట్రాలు కానీ చెప్తూనే ఉంటాయి, ప్రచారం చేస్తుంటే ఏమని, మేము వచ్చాక జీడిపి ఈ స్థాయికి చేరింది, మేము వచ్చాక జీడిపి ఇక్కడి నుంచి ఇక్కడికి చేసింది, మన దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి పదంలో వెళ్తా ఉంటదని చెప్పేసి చాలా మంది రాజకీయ నాయకులు చెప్తూనే ఉంటారు, వారు ప్రచారం చేస్తూనే ఉంటారు. మన సర్వే బోల్సా ఫెమిలియర్ పోల్చి ఎందుకు చెప్పారు, అలా ఉండాలని ఎందుకు సూచించింది అంటే G D P zero point four percent ఉన్నటువంటి ప్రాంతము ఈరోజు పేదరిక నిర్మూలన జరిగింది. ఎందువల్ల అంటే వారు ఇచ్చేటువంటి ఉచిత పథకమైన దానికి సరైన షరతులు, దానికి సరైన మానిటరింగ్ చేయడం వల్ల. అంటే ఉచిత పథకాలు చేస్తే కూడా దాన్ని ఒక విధానంలో తీసుకెళ్ళాలి, దానివల్ల పేదరిక నిర్మూలన, వైద్యం, విద్య ఇలాంటివి సరిగ్గా అందే విధంగా ఉండాలి, లేదంటే రెవెన్యూ జనరేట్ అవ్వాలి, ప్రభుత్వాలకు ఆదాయం రావాలి అనేటువంటిది ఈ సిస్టమ్ ఫాలో అయింది. అంటే బ్రెజిల్లో ఏదైతే మనం బోల్సా ఫ్యామిలీ కంపేర్ చేశారు కదా, ఆ పథకం ఇంప్లిమెంట్ ద్వారా ఆ ప్రాంతంలో పేదరిక నిర్మూలన జరిగింది. కాబట్టి మనం దాన్ని ఉదాహరణగా తీసుకొని ఆ రీతిలో మనం ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి దీంతో కంపేర్ చేయడం జరిగింది. కేవలం ఉచిత పథకాలు అంటే ఉచితంగా డబ్బులు ఇవ్వకుండా దానికి కొన్ని నిబంధనలు జోడించాలని పేర్కొంది. ఉదాహరణకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం పొందే కుటుంబాలు తాము పిల్లలను ఖచ్చితంగా బడికి పంపడం, సకాలంలో టీకాలు వేయించడం అంటే అంటే వాళ్ళ వైద్య పరంగా కానీ విద్య పరంగా కానీ దానికి ఖచ్చితమైనటువంటి నిబంధనలు పెట్టి వాటిని పాటించే విధంగా చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి విద్య అక్షరాస్యత అంటే లిటరసీ రేట్ అనేది తగ్గుతుంది. ఆ రకంగా మనం రాష్ట్రం కానీ ప్రాంతం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది కదా లిటరసీ రేట్ పెరిగింది అంటే. అదేవిధంగా వైద్య పరంగా చూసుకుంటే సరైనటువంటి అన్ని పాటిస్తున్నారా లేదా అంటే ఒక ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు, లేదంటే వారి ట్రీట్మెంట్ పరంగా కానీ ఇవన్నిటిని కరెక్ట్గా పాటిస్తున్నారా లేనటువంటి నిబంధనలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన మన దేశంలో పేదరికం అనేటువంటిది కొంత తగ్గుతుంది, లిటరసీ రేట్ పెరుగుతుంది, ఆరోగ్యవంతమైనటువంటి అంటే డెత్ రేట్స్ అంటే మనం అనారోగ్య పాలయ్యి డెత్ రేట్స్ పడకుండా కూడా రాష్ట్రం కానీ దేశం కానీ ఉంటుంది. మనం రీసెంట్ గానే చూసుకుంటున్నాం, కొంతమంది అనేక మంది ముఖ్యమంత్రులు ఏం చెప్తున్నారంటే రాష్ట్ర ఖజానా ఖాళీ, కేవలం వస్తున్నటువంటి ఆదా జీతాలకే సరిపోతుంది అనేటువంటి వ్యాఖ్యలు మనం చూస్తూనే ఉన్నాం వార్తల్లో. అయితే ఏమంటున్నారు, వాళ్ళ ఖజానా ఎందుకు వస్తుంది? ఇప్పుడు గత కొద్ది కాలంలో చూసుకుంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ లేదంటే బీహార్ కానీ ఇలాంటి రాష్ట్రాల్లో అనేక చోట్ల ఉచిత పథకాలు అనేటువంటి విపరీతంగా అయిపోయాయి. అంటే ఉచిత పథకాల ద్వారా ఏమవుతుంది అంటే డబ్బులు ఖర్చు అవుతాయి కానీ రెవెన్యూ జనరేట్ అవ్వదు అనేటువంటిది నిపుణులు చెప్తున్నటువంటి వ్యాఖ్యలు. అయితే దీనిలో భాగంగానే మనం రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఎలక్షన్ లో ఎలక్షన్ లో ఆ కుర్చీ కోసం అని చెప్పేసి మనల్ని అప్పుల బా అప్పుల బావిలో పడేయటానికి ఉచిత పథకాలు ప్రవేశపెడతా ఉంటారు. మనం రీసెంట్ గానే బీహార్ లో ఒక ఎలక్షన్ ముందు ఒక పథకం అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఆ పథకం ద్వారా మహిళలకు డబ్బులు వేయడం జరిగింది. అసలు అందులో ఎంత జరిగిందంటే అది కేవలం పథకం మహిళల కోసం కేటాయించినటువంటి పథకం. అయితే ఆ డబ్బులు వేసేటువంటిలో పురుషులకు వెళ్ళినాయి అకౌంట్లకి, దాని తర్వాత మళ్ళీ ఇవ్వాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం చూసారా. అంటే ప్రజాధనాన్ని ఎంత వృధా చేస్తున్నారంటే రాజకీయ నాయకులు మనకి ఉచిత పథకాల ద్వారా తెలుసుకోవచ్చు. మనం చూడండి, వీళ్ళు ఉచిత పథకాలు వాళ్ళ రాజకీయ పదవుల కోసం అని చెప్పేసి మనకు ఉచితం ఇస్తున్నామని చెప్పేసి పరోక్షంగా అప్పుల బావిలో మనల్ని నెట్టుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మన మన ఇంట్లో ఒక మన యాజమాని ఉంటారు, అంటే ఇంట్లో నడిపించేటువంటి యాజమాని ఉంటారు. నిన్ను ఈ రోజు మెప్పు పొందడానికి, నిన్ను ఈ రోజు సుఖపెట్టడానికి ఆయన అప్పు చేసి ఏదైనా నీకు చేశారు అంటే దాన్ని అప్పు తర్వాత ఎవరు తీర్చాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆయనకి రోజుకి ఒక వంద రూపాయల ఆదాయం ఉంది అనుకోండి, నువ్వేం చేస్తావు? నీకు ఒక నూట యాభై రూపాయలు సంథింగ్ ఏదో ఖర్చు అయ్యేటువంటిది ఏదో అడుగుతావు. సో ఆయన యాభై రూపాయలు అప్పు తెచ్చి ఇస్తాడు. ఈ ఈ యాభై రూపాయల అప్పు ఎప్పుడు తిరగాలి అంటే రోజు ఆయనకి ఎనభై రూపాయలు ఖర్చు ఉండనే ఉంటుంది. అయితే ద్వారా ఏమవుతుందంటే అభివృద్ధి అనేది తక్కువ అవుతా ఉంటది. మనకు సంప అభివృద్ధి అనేదే కాదు, బేసిక్ నీడ్స్ కూడా మనకు దొరకవు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఉచిత పథకానికి డబ్బులు ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఖర్చు అయ్యాయి అనుకోండి, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఖర్చు అయ్యాయి అనుకోండి. ఇదే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఒక స్కూల్నో ఒక ఆసుపత్రినో లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఉంటే మనకి ఏమవుతుంది? సంపద సృష్టి అవుతుంది, పేదరి పేదలకు అన్ని విధాలుగా సౌకర్యాలు లభిస్తాయి. లేదంటే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తేనో పేదలకు అది అభివృద్ధి చెందే విధంగా ఉంటుంది. కాబట్టి కానీ ఉచిత పథకాల ద్వారా ఎటువంటి లబ్ధి అయితే ఉండదు. ఎందుకంటే మనం ఆ రోజు ఆ రోజు తినడానికి అది ఉపయోగపడుతుంది తప్పితే భవిష్యత్తుకైతే అది నిరాశ చెందిస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ మందిని పేదరికం నుండి బయటపడే సమర్థవంతమైన వ్యవస్థ మనకు అవసరమని చెప్పడానికి ఏదైతే బ్రెజిల్లో ఉన్నటువంటి పథకం ఉందో దాన్ని ఉదాహరణగా తీసుకున్నారు. అందుకే బ్రెజిల్ లాగా మేము మేము మీకు నగదు ఇస్తాం, కానీ మీరు మీ పిల్లల్ని చదివించాలి, ఆరోగ్యంగా ఉంచాలి అనే షరతు పెడితే అది దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుందని ఆర్థిక సర్వే సూచించింది. అంతేకాకుండా ప్రతి పథకానికి ఒక సన్సెట్ క్లాజ్ అంటే ముగింపు గడువు కూడా ఉండాలని, ప్రజలు ఎప్పటికీ ప్రభుత్వం పైన ఆధారపడకుండా వారిని స్వయం సమృద్ధి దిశగా నడిపించేలా పథకాల రూపకల్పన ఉండాలని సర్వే ప్రతిపాదించింది. ఎందుకంటే నిరంతరం మనం పథకాలు ఇచ్చుకుంటూ పోతే వారికి ఉపాధి కల్పించడం ఎప్పుడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళలకు ఒక పథకం పెట్టారు అంటే నెలకి ఇంత అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే ఇంకా ఖజానా ఖాళీ అవుతుంది, కానీ వారి నుంచి రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుంది? ఇప్పుడు మనం అలా కాకుండా వాళ్ళకి ఉపాధి కోసం అని చెప్పేసి శిక్షణ తరగతులో లేకుంటే వాళ్ళకి ఏదైనా కిట్స్ ఇవ్వడమో ఇలాంటివి చేస్తే వాళ్ళకి ఉపాధి పరంగా వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోగలరు. మనం డబ్బులు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళా పథకం కింద మహిళకు నెలకు పదిహేను వందలు ఇచ్చారు అనుకుందాం, నెలకు మహిళకు ఒక పదిహేను వందలు ఇచ్చారు అనుకుందాం, వారికి ఆ నెల కడుపు నింపుతుంది కానీ బట్ ఆర్థిక అభివృద్ధి వాళ్ళకి ఏమైనా జరుగుతుందా? లేదు. ఆ పదిహేను వందల బదులు దీనికి ఇంకో పదిహేను వందలు వేసి అర్హులైన మహిళలకు కుట్టు మిషన్ లో ఇంకా ఇతర ఇతర వాళ్ళ పెట్టుబడికి సంబంధించినటువంటి ఆర్థిక సాయము ఈ రకంగా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. కాబట్టి అంటే ఉచిత పథకాలు అనేటి దానికి కూడా ఒక పరిమితిని అనేటువంటిది పెట్టాలి అని చెప్పేసి ఈ పథకం సూచిస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ముఖ్యంగా మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు రాష్ట్రాలు పోటీ పడి మరి ఇస్తున్న నగదు బదిలీలు వారు తిరిగి ఉపాధి రంగంలోకి రాకుండా అడ్డుకుంటున్నాయని, ఇదే దేశ ఉత్పాదకతపై ప్రభావం చూపుతుందని నివేదిక పేర్కొంది. సంక్షేమం అనేది ఒక భద్రత వలయంగా ఉండాలి తప్ప అది అభివృద్ధికి ఆటంకం కాకూడదని ఆర్థిక సర్వే గట్టిగా నొక్కి చెప్పింది. ప్రభుత్వాలు అందించే ఆర్థిక సాయం అనేది కేవలం పేదరికానికి ముందులాగా కాకుండా పేదరికాన్ని నిర్మూలించి సామర్థ్యం ఇచ్చేలా ఉండాలి. బ్రెజిల్లోని బోల్సా ఫ్యామిలీ విజయానికి కారణం అక్కడ నగదుతో పాటు బాధ్యతను కూడా జోడించడం. కాబట్టి ఉచిత పథకాలు అనేటువంటిది మనల్ని అప్పుల్లో పడేయడానికి తప్పితే మనం అభివృద్ధి చెందడానికి అయితే కాదు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు పెడుతున్నటువంటి ఉచిత పథకాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.